అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Lakshya school అధినేత, అడ్వకేట్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ అభ్యర్థి ముస్తాక్ అలీ అహ్మద్ గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అందులో భాగంగా నిన్న మంచిర్యాల బార్ అసోసియేషన్ సభ్యులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు, సభ్యులు మాట్లాడుతూ, యువకుడు, మిత్రుడు, విద్యావంతుడు, అన్ని అవగాహన కలిగిన ఒక లక్ష్యంతో ముందుకు వస్తున్న ముస్తాక్ అలీ అహ్మద్ గారికి మా మద్దతును ప్రకటిస్తున్నామని, ఎమ్మెల్సీగా గెలిపించుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
లాస్ట్ ఎలక్షన్లప్పుడు అంటే పార్టీని విమర్శించి తలుచుకోలేదు, ఏ పార్టీ అని కాదు. జీవన్ రెడ్డి గారు మన అడ్వకేట్ అని చెప్పి ఆయనకు ఆయన ఆయన మాకు తెలియదు కూడా తెలియదు. అంటే అడ్వకేట్ అని తెలుసు, ఆయన చేసిన పనులు తెలుసు, అంతవరకే జగిత్యాలు ఉంటాడని తెలుసు. ఆయన గురించి మీకు ఎవరు తెలియకున్నా కూడా మీరు ఓటర్లు ఆ పడ్డ ఓట్లు తీసుకొని చూడండి, మంచిర్యాల హైయెస్ట్ ఓట్లు పడుతుంది. నవంబర్ పద్నాలుగు నాడు జీవో వచ్చింది, ఇప్పటికీ మళ్ళీ నాలుగు నెలలు అవుతుంది. ఇంకెన్ని రోజులకు ఫౌండేషన్ పడుతుందో తెలియదు.
వేదికను అలంకరించిన మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, జగన్ గారికి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ అయిన గంగయ్య గారికి, న్యాయవాది మిత్రులకు, అలాగే ఇవాళ మన తోటి న్యాయవాది అయిన ముస్తాక్ అలీ అహ్మద్ గారు ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నారు. అయితే వారికి మీ మద్దతును తెలియజేయాలని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్తే అందరికీ. నేను మీలో ఒకడిగా, నేను మీ తమ్ముడిగా ముందుకొచ్చాను. చాలా డేర్ చేసి అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుక్కుంటా, అన్ని బార్ అసోసియేషన్స్ తిరుక్కుంటా, ఎక్కడ పోయినా మనం న్యాయం కోసం పోరాడుతున్నాం. Judiciary plays a vital role. కానీ జుడిషియరీనే ఇవాళ చూసుకుంటే మనకున్న మినిమల్ బెనిఫిట్స్ కూడా నార్మల్ ప్రైవేట్ ఎంప్లాయీస్ తో కంపేర్ చేసుకున్నా కానీ మనకు మినిమల్ బెనిఫిట్స్ లేవు. I don't discriminate anyone as per the age, but యువత ఉంటే ఏంటంటే we can coordinate lot of events, we can do lot of programs. మంచి సోషల్ స్వచ్ఛమైన ప్రోగ్రామ్స్ చాలా చేయగలుగుతాం. నా రీసెంట్ గా ఎయిటీ వన్ క్రోర్స్ శాంక్షన్ అయినాయి, కానీ ఎప్పటి వరకు వస్తుందో తెలియలేని పరిస్థితి అని అంటున్నారు. నాలాంటి వాడు యువకుడు ఒక అడ్వకేట్, మీతో పరంగా ఒక అడ్వకేట్ ఉంటే మన ఎన్ని ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆన్ టాప్ ప్రయారిటీగా మనం చేపించుకోగలుగుతాం. It is not only my seat, it will be our all all the community of advocate seat. ఈసారి నాలాంటి చదువుకున్నవాడు, నాలాంటి అర్థం చేసుకునేవాడు, ఇవాళ రేపు చూసుకోండి మీరు లాస్ట్ టైం ఆరేళ్లలో మీరు గత ఎమ్మెల్సీ ఏం చేసిండ్రో, ఎంతమందికి మీకు ఫోన్ చేసిండ్రో, ఎంతమందికి టచ్ లో ఉన్నారో, మీ దగ్గరకు వచ్చిపోయిందా లేదా కూడా నాకు తెలియదు. నాకు అంటూ ఒక ఫ్యామిలీ ఉంది, అది ఒక అడ్వకేట్ ఫ్యామిలీ. నేను అనా నేను అనాథని కాదు, we have a family of advocates అని మనం అందరం కలిసి ఒక గ్యాదరింగ్ చేసుకుందామని నేను మీకు ముగిస్తున్నాను. నేను ప్రతి బార్కి వెళ్తున్నా, ఎలక్షన్స్ వస్తాయి పోతాయి, కానీ నా ఫ్యామిలీ కోసం నేను ఏదైనా చేసుకోవాలి కదా. ఇల్లుంది, బండ్లు ఉన్నాయి. మనం అంతా ఒక పూటకు తింటాం. నిన్న కూడా చెప్పిన, ఒక పూట మూడు పూటలు తింటాం, అంతకన్నా ఎక్కువ తినం కదా. Jagtial bar, Korutla bar, Peddapalli bar, Siddipet bar have accepted me as their family member. ఎంత దూరం మనం పోగలుగుతాం, because it is not one man show, it is always all together. అందరు కలిసి పనిచేస్తేనే అవుతుంది. మీరు అందరు నాకు దీవించాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.